నమస్తే అండి. అందరూ మనసు పెట్టి చేసే Varalakshmi Vratham ఎందుకు చేస్తారు తెలుసుకుందామా? ఒకసారి సూత మహాముని, శౌనక మహర్షి మొదలైన మునులందరితో ఇలా చెప్పారు. స్త్రీలు జీవితంలో సంపూర్ణ సౌభాగ్యంతో ఉండాలంటే ఒక అద్భుతమైన వ్రతం ఉంది. అది శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడు. ఆ కథ విని తెలుసుకోండి అని. ఒకరోజు శివుడు కైలాస పర్వతం మీద తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడే పార్వతీదేవి దగ్గరకు వచ్చి ఇలా అడిగింది, ప్రభూ, ఏ వ్రతం చేస్తే మనకు సంపూర్ణ సౌభాగ్యాలు, పిల్లలు, మనవళ్ళు సంతోషంగా జీవితం కలుగుతాయో చెప్పండి. అప్పుడు శివుడు ముద్దుగా నవ్వి, ఓ దేవీ, Varalakshmi Vratham అనే ఒక గొప్ప వ్రతం ఉంది. ఇది శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం రోజు చెయ్యాలి అని చెప్పారు. ఎలా చెయ్యాలి, ఎవరిని పూజించాలి అని పార్వతీదేవి అడిగింది. అప్పుడే శివుడు ఆమెకు ఓ పురాణగాథను చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో మగధ దేశంలో కుండిలం అనే పట్టణముండేది. ఆ పట్టణమంతా బంగారు గోడలతో అలంకరించబడి ఉండేది. అక్కడ Charumathi అనే బ్రాహ్మణ మహిళ ఉండేది. ఆమె తన భర్తను దేవుడిలా భావించి ప్రతిరోజూ తెల్లవారుజామునే లేచి స్నానం చేసి భర్తకు పూజలు చేసి అత్తమామలకు సేవలు చేస్తూ ఇంటి పనులు ఎంతో నిపుణంగా చేసేది. అందరితో ప్రేమగా నిగర్విగా మెలుగుతూ ఉండేది. ఆమె తపస్సు చూసి మహాలక్ష్మీదేవికి చాలా సంతోషం కలిగింది. ఒకరోజు ఆమె కలలో ప్రత్యక్షమై ఇలా అన్నది, ఓ Charumathi, నీ నడవడిక నాకు చాలా నచ్చింది. నేను వరలక్ష్మీదేవినే. శ్రావణమాసం శుక్రవారం నన్ను పూజిస్తే నీకు కావలసిన వరాలన్నీ ఇస్తాను అని. ఈ కల చూసిన Charumathi ఆనందంతో మురిసిపోయి అమ్మవారిని కలలోనే నమస్కరించింది. తరువాతే మెలకువ వచ్చాక కనబడలేదు. భర్త అత్తమామలందరికీ చెప్పగా వాళ్ళందరూ ఎంతో సంతోషించి ఇది మంచి కల, ఈ వ్రతం తప్పకుండా చెయ్యాలి అన్నారు. ఆమె వెంటనే ఈ విషయం ఇరుగుపొరుగు స్నేహితురాళ్లందరికీ చెప్పింది. అందరూ ఎంతో ఆశతో శ్రావణమాసం శుక్రవారం కోసం ఎదురుచూశారు. అప్పుడు వ్రతాన్ని చాలా భక్తి శ్రద్ధలతో మొదలుపెట్టారు. శుభ్రంగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని గోమయంతో స్థలాన్ని శుభ్రం చేసి కలశాన్ని ఏర్పరచి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి భక్తితో పూజలు చేశారు. పూజలో వారంతా కంకణం కుడిచేతికి కట్టుకున్నారు. అనేక రకాల పిండివంటలు తయారుచేసి అమ్మవారికి నైవేద్యం పెట్టారు. పూజ చేసిన తరువాత వారు ప్రదక్షిణ చెయ్యసాగారు. ఒక్కసారిగా శబ్దం వినిపించింది. చూసుకుంటే వాళ్ల కాళ్లలో గజ్జెలు కనిపించాయి. ఇంకాస్త ప్రదక్షిణ చెయ్యగానే చేతులకు నవరత్న కంకణాలు. మూడవ ప్రదక్షిణకి తల నుండి కాళ్లి వరకు సంపూర్ణంగా ఆభరణాలతో అలంకరించబడ్డారు. ఆమె ఇంటికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చాయి. ఆ స్త్రీలందరినీ తిరిగి వారి ఇళ్లకు తీసుకెళ్లటానికి.
అంతవరకు ఒక సాధారణ జీవితం గడిపిన వాళ్లందరూ ఒక్క వ్రతం వల్ల ఇలా అదృష్టవంతులయ్యారు. అంతేకాదు, చివరికి బ్రాహ్మణులకు తాంబూలం, వాయనమిచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నారు. నైవేద్యంగా పెట్టిన వంటలు బంధుమిత్రులతో కలిసి తిన్నారు. దారిలో వెళుతూ వాళ్లంతా Charumathi అదృష్టాన్ని ముచ్చటించుకున్నారు. Lakshmi Devi స్వప్నంలో వచ్చి ప్రత్యక్షంగా కనిపించడం, అలా వరాలివ్వడం, తనవరకే కాకుండా ఉన్న అందరికీ చెప్పిన Charumathi ఎంత గొప్పదో! అప్పుడు శివుడు ఇలా చెప్పారు, ఓ పార్వతీ, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా భక్తితో చేస్తే, మిగతావారికి కూడా చెప్పి చేయిస్తే వాళ్లకు సంపూర్ణ సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ కథను విన్నవారికి కూడా అమ్మవారి కటాక్షం లభిస్తుంది. ఇంత చెప్పి సూత మహాముని మిగతా మునులందరితో అన్నారు, Charumathi ఎప్పుడూ తనకేం కావాలో కాకుండా ఎదుటివారికి మంచి జరగాలని కోరింది. అలా నిస్వార్థంగా ఉండగలిగితే Lakshmi Devi ఎప్పుడూ మనతో ఉంటారు అని. ఇప్పుడైనా meeku ardamaindha?